ఇక్కడికి ప్రధానంగా రావడానికి నేను విశాఖ జిల్లా జనరల్ సెక్రటరీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ ప్రధానంగా రావడానికి ఏంటంటే ఈ ప్లాంట్ని సుమారు 30,000 కోట్లతో అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి చేస్తూ విషాన్ని ఇక్కడ ఉండే ప్రజలకి పంచిపెడుతున్నారు. ఇక్కడ ఉన్న ఉద్యోగాల్ని పై రాష్ట్రం వాళ్ళకి, వీళ్ళ అనుచరులకు, ఇతర పార్టీలు చెప్పినటువంటి వ్యక్తులకు అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఉండే ప్రజలకు మాత్రం 70% ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చిన హామీ ఏమైంది? అది అడగడానికి వచ్చాం. ప్రస్తుతం ఇమీడియట్గా దాన్ని అమలు చేయాలి. ఇక్కడ నివసించే ప్రజలందరూ ఈ హెచ్పిసిఎల్ వదులుతున్న విషాన్ని రోజు పీలుస్తూ అనారోగ్యం పాలై మరి ఎన్నో రుగ్మతలకు గురవుతున్నారు. వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత, వీళ్ళకి భృతి కల్పించాల్సిన బాధ్యత హెచ్పిసిఎల్ యాజమాన్యానికి ఉంది. వాళ్ళు కొంతమంది నాయకులకి లొంగిపోయి, మరి ఇతర పార్టీ అధికార పార్టీకి లొంగిపోయి ఈ రోజున ఈ రకంగా ప్రవర్తిస్తుంటే మేము క్వశ్చన్ చేయడానికని ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ సేఫ్టీ, ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల సేఫ్టీ ఏం చూస్తున్నారు? కనీసం ఎంత దుస్థితి అంటే బర్న్స్ నుంచి కాపాడే దుస్తులు ఉన్నాయి. ఆ దుస్తులు కూడా పెద్ద ఖరీదు కూడా కాదు. ఆ దుస్తులు కూడా వీళ్ళకి ఇవ్వలేని పరిస్థితిలో హెచ్పిసిఎల్ ఉంది. పేరుకి మరి ఎంతో గొప్పద ఈ సంస్థ. దీన్నంటే ప్రధానమంత్రి గారు వచ్చి ఓపెన్ చేస్తారంటున్నారు. 30,000 కోట్లతో అభివృద్ధి చేశారు. కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి మెజర్మెంట్స్, సేఫ్టీ మెజర్స్ ఏవండి? ఇక్కడికి వచ్చే వాళ్ళకి, ఇక్కడ పనిచేసే వాళ్ళకి జీతాలేవి? మీకు నామ్స్ ప్రకారం జీతాలు ఇస్తున్నారా? ఆ కాంట్రాక్టర్ల చేతుల్లో పెడుతున్నారు. ఆ కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇష్టానుసారంగా చేతికి అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండే మరి కార్మికులకి 1వ తారీఖున జీతం ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. మరి ఎన్నో ఇబ్బందులు ఇక్కడ ఉండే వాళ్ళకి. మరి ఇక్కడ కంపెనీలో కాంట్రాక్టర్స్ అందరూ వీళ్ళందరి రక్త మాంసాలు పీల్చి వాళ్ళు కోటీశ్వరులు అవుతున్నారు. ఇక్కడ ఉండే కార్మికులు అనారోగ్యం పాలై మరి జీవోత్సవాలు అవుతున్నారు. మరి ఈ రోజున ఇక్కడ ఈ హెచ్పిసిఎల్కి ప్రధానంగా ఎక్కువగా మంటలు చెలరేగి ఈ హెచ్పిసిఎల్లో పనిచేసే ఉద్యోగులే కాకుండా చుట్టుపక్కల ప్రజలకు కూడా ఎంతో ఇబ్బంది కలుగజేసే, వాళ్ళు ప్రాణ నష్టం కలుగజేసే పరిస్థితిలో ఇక్కడ మరి ఒక 1000 కోట్లతో super speciality hospital with burns ward, super speciality burns వార్డ్ని నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా చంద్రబాబు నాయుడు గారిని, మా లోకేష్ బాబు గారిని ఒప్పించి ఇక్కడ ప్లేస్ని అలాట్ చేయించి మరి దానికి చుట్టుపక్కల ఉన్న కంపెనీస్ నుంచి కూడా మేము దాని నుంచి కూడా సహకారం తీసుకొని, ముఖ్యంగా ఇది మెయిన్ కంపెనీ కాబట్టి దీని నుంచి ఒక 1000 కోట్లు దాన్ని కేటాయించాలని మేము డిమాండ్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. అన్నిటికంటే ముఖ్య విషయం ఏంటంటే, ఇది కంపెనీకి సంబంధించింది కాదు, ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించింది. మరి ఈ వైసీపీ ప్రభుత్వం ఏ సమస్య వచ్చినా, ఏ కంపెనీలో ఎక్కడ కాలిపోయినా దాన్ని చూడాల్సిన మానిటరింగ్ ఎవరికి ఇచ్చారు? కలెక్టర్కి ఇచ్చారు. కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసర్, అతను టెక్నికల్ పర్సన్ కాదు. అతను ఏం చూడగలడు? అతని దగ్గర ఒక టెక్నికల్ టీమ్ ఏదైనా ఉందా? అది కూడా లేదు. ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఇక్కడ ఏర్పరిచి, మరి ఇక్కడ ఉండే ఫార్మా కంపెనీల దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి, కోరమండల దగ్గర నుంచి, షిప్ యార్డ్ దగ్గర నుంచి, పోర్టు, డాక్ యార్డ్, హెచ్పిసిఎల్, ఇవన్నీ కంపెనీస్ నుంచి ఎవరికి ఏ అందులో గల నిష్ణాతుల్ని ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పెట్టి ప్రివెన్షన్ ఆఫ్ యాక్సిడెంట్స్, యాక్సిడెంట్స్ ముందుగానే పసిగట్టి యాక్సిడెంట్ జరగకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళకి అప్పగించాలని, ఆ బాధ్యత మేము నెరవేరుస్తామని వచ్చే రోజుల్లో మేము తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.
జిందాబాద్ టీఎన్టీయూసీ, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ టీఎన్టీయూసీ, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ టీఎన్టీయూసీ, జిందాబాద్ జిందాబాద్.
విస్తరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విస్తరణలో హెచ్పిసిఎల్ నుండి వచ్చిన కాలుష్యం అంతా ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ప్రతిరోజు పీలుస్తూ ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న నిరుద్యోగులు మాత్రం ఉపాధి కల్పించడంలో పూర్తిగా హెచ్పిసిఎల్ యాజమాన్యం వైఫల్యం చెందింది. ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ఎన్నోసార్లు ధర్నాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఈ యాజమాన్యం మొండి వైఖరి వహించి ఇక్కడ ఉన్న నిరుద్యోగులకి కనీసం కాంట్రాక్టుల దగ్గర పని చేసుకోవడం కూడా ఉపాధి లేకుండా చేస్తున్న దౌర్భాగ్య స్థితి ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఏర్పడింది. ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు పట్టించుకోరు, ఇక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్ లీడర్స్ పట్టించుకోకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. మేము టీఎన్టీయూసీ ప్రకారంగా గతంలో ఎన్నో మార్లు అప్పలరాజు గారి నాయకత్వంలోనే ఎన్నోసార్లు యాజమాన్యాన్ని అడగడం జరిగింది, హెచ్చరించడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. ఈరోజు పిలిచి మళ్ళీ మేము ఇచ్చిన మెమోరాండం గురించి ఏం జరిగిందని ప్రశ్నిస్తే మేము చూస్తున్నాం, పరిశీలిస్తాం, ఇక్కడ ఉన్న స్థానికులకి అందరూ కూడా ఇప్పటికే చాలా మందికి అవకాశం కల్పించామని చెప్పి లేనిపోని విషయాలు చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా ఇక్కడ ఉన్న ఎల్ఎన్టీలోని ఉద్యోగాలు కావాలంటే రానా ఉన్న వ్యక్తి ఆయన కావాలని ఇక్కడ స్థానికంగా ఉన్న యువకులకి ఉపాధి లేకుండా అడ్డుకుంటున్న వైఖరి ఇక్కడ ఎంప్లాయీస్ ద్వారా ఇప్పుడు మాకు తెలియవచ్చింది. ఇక్కడ మీకు ఉద్యోగం హెచ్పిసిఎల్ ఉద్యోగం కావాలంటే మీ ఇంటి అడ్రస్ మార్చుకోండి, మీ ఆధార్ కార్డులు మార్చుకోండి, ఇతర రాష్ట్రాల నుండి ఆధార్ కార్డులు తీసుకుంటే అని చెప్పి ఒక ఉన్నతాధికారి అయి ఉండి కూడా ఆయన ఇలా ప్రోత్సహించడం అనేది చాలా తప్పుడు చర్య. ఇది ఉద్యోగం లేకపోతే ఆధార్ కార్డు మార్చుకోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? వాళ్ళు స్థానికంగా ఇక్కడ ఉంటున్నారు, ఇక్కడ ఉన్న కష్టపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నైపుణ్యం ఉన్నది, అన్ని రకాలుగా ఉండి కూడా స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉపయోగపడడం అనేది చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తూ రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు అందరికీ కూడా ఉపాధి కల్పించాలని మీ ద్వారా యాజమాన్యానికి హెచ్చరిస్తూ.